ఓం గణేశాయ నమః. మాతా సీతమ్మ 2వభాగం. ఇక సీత ఎలా పెరిగింది, కళ్యాణం తెలుసుకుందాం. అలా దొరికిన సీతమ్మను అల్లారుముద్దుగా పెంచుతున్నారు ఆ జనక మహారాజు దంపతులు. కొన్ని సంవత్సరాల తర్వాత బాల సీత తన స్నేహితులతో ఒక బంతి ఆట ఆడుచూ ఆ బంతి ఒక శివధనుసు ఉంచిన ప్రదేశంలోనికి వెళ్ళగా తన ఎడమ చేతి వేళ్లతో ఆ ధనస్సును త్రోసి ఆ బంతిని తీసుకున్నది ఆ బాల సీత. ఈ దృశ్యం చూసిన జనకుడు ఆ రోజే నిర్ణయం తీసుకున్నాడు. ఎవరైతే ఈ శివధనుసును విరుస్తారో వారే నా కూతురుకు కావలసిన భర్త, తనకు అల్లుడు కూడా అని నిశ్చయించుకున్నాడు. ఇక కొంతకాలానికి శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడు కారణ జన్ములు కాబట్టి గురువుగారైన విశ్వామిత్రుని తోడుగా అయోధ్య నుండి వచ్చి రాక్షసులను చంపి విశ్వామిత్రుని ద్వారా అహల్య శాపము బాపి ఇక గురువుగారి అనుమతితో మిథిలాపురము రావటం, గురువుగారి సమక్షంలో ఆ మహత్తరమైన శివధనుసును ఛేదించటం, తన కోసమే పుట్టిన ఆ సుందర రూపం కలిగిన సీతమ్మను కళ్యాణం చేసుకోవటం, అది ఒక మహత్తరమైన సుందరమైన దృశ్యం మనమందరికీ ఈ లోకానికి కూడా. ఇక ఇలా కళ్యాణరాముడు సీతారాముడై అయోధ్యకు రాగానే తన తండ్రి దశరథుడు, ముగ్గురు తల్లులు, మంత్రులు, పుర ప్రజలు పూలవర్షంతో ఆనంద బాష్పాలతో ఆ దంపతులను ఆహ్వానించారు. ఇలాగే లక్ష్మణునకు ఊర్మిళను, భరతునికి మాండవిని, శత్రుఘ్నునికి శృతకీర్తిని ఇచ్చి వివాహం జరిపించి వారిని కూడా ఇదే విధంగా ఆహ్వానం అందించారు ఆ తల్లిదండ్రులు. సనాతన దంపతులైన సీతారాములు పరస్పరం విడదీయరాని భార్యాభర్తలు. శ్రీరాముడు మనసు సీతమ్మ, సీతమ్మ మనసు శ్రీరాముడు. శరీరాలు వేరైనా మనసు మాత్రం ఒకటే. కొంతమంది దుర్మార్గులు భాగ్యదేవత ఆ సీతమ్మను ఆరాధించి ఆమెను సొంతం చేసుకోవాలని అనుకుంటారు. ఇది ఎన్నటికీ జరగని విషయం. ఒకవేళ అలా ప్రవర్తిస్తే శ్రీరాముడు లేని సీతమ్మ ఒక ఉగ్రరూపం దాల్చిన దుర్గగా మారుతుంది. వారిని నాశనం చేసేదాకా నిదురించదు. ఇదే రావణుని జీవితంలో జరిగినది, మనకు తెలిసిన విషయమే కదా. ఇలా ఆనందంగా ఉన్న సమయంలో దేవదాసి అయిన మందర ద్వారా రాముణ్ణి 14 సంవత్సరాలు వనవాసం చేయాలని, తన కొడుకు భరతుడు అయోధ్య రాజు కావాలని దశరథుణ్ణి తన ముద్దుల భార్య కైక కైక వరములు అడగగా తండ్రి వద్దనినా ఒకానొక సమయంలో 2 వరాలు ఇచ్చిన తండ్రి మాట కోసం తెల్లవారితే రాజు కావలసిన మన రామయ్య, ఆయన వెంట సీతమ్మ, వారిద్దరినీ సేవించడానికి సోదరుడు లక్ష్మణుడు కారడవులకు పయనించారు. కానీ రామయ్య సీతను వద్దని వారించినా వినలేదు. తనను గారాంగా పెంచిన తండ్రి జనక మహారాజు తనకు యుక్త వయసు రాగా పెండ్లి అనే పవిత్ర బంధంతో రామయ్య చేతిలో పెట్టిన తర్వాత అతనే ఆమె జీవితం సర్వస్వంగా భావిస్తున్నది. ఇది ఇప్పుడు ఈ భారతావనిలో ప్రతి గృహిణి కూడా ఇలాగే జీవిస్తూ ఉన్నది. తన తండ్రి ఏరి కోరి ఎన్నుకున్న తన భర్తయే తనకు ఒక శ్రీరామచంద్రుడు. మగవాని కూడా తన భార్య ఒక సీతమ్మ లాంటిది. ఇది ఆనవాయితీగా వస్తున్న పవిత్రమైన బంధం. ఇది కాదనుకుంటే ఆ జంట జరిగేది రామరావణ యుద్ధకాండే. ఇది నిజము, వాస్తవం కూడా. ఇలా రాజ్యం వదిలి నారవస్త్రాలు ధరించి అయోధ్య నగరం దాటి కొన్ని రోజులకు గంగా తీరం చేరారు. అక్కడ శ్రీరాముని భక్తుడు గుహుడు స్నేహితుడు వారి రాక తెలుసుకుని ఆ సీతారాములకు ఆ గంగా నదిని దాటించడానికి వచ్చి శ్రీరాముని పాదాలను కడుగుతూ, ఓ శ్రీరామ, దయచేసి నీ కాళ్లను ఒక్కసారి నన్ను కడగనివ్వు. ఎందుకంటే ఒకానొక సమయంలో నీ కాళ్ళ ధూళి తగిలి ఒక రాయి ఒక ఆడది అయినదంట. నా పడవ మీద పొరపాటున ఆ ధూళి తగిలితే నాకున్న ఒక్కగానొక్క పడవ ఆడదైతే నా ఇంట్లో సౌతిపోరు తప్పదు. నాకెందుకు ఈ కర్మ, దయచేసి ఒక్కసారి కళ్ళు కడక నువ్వు అని వేడుకొనగా, మా అమ్మ నీ పాదాలు కడిగితే మా అమ్మ సీతమ్మ పాదాలు కడిగినట్టే అని అనగా మన సీతమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆ అందాల రామయ్య వైపు చూసింది. రామయ్య కూడా అలాగే నవ్వాడు. ఒక మానవుడు లాగానే ప్రవర్తిస్తున్నాడు ఆ శ్రీరామచంద్రుడు. ఒకరోజు తర్వాత ఆ గంగానదిని దాటి ఆవల తీరం చేరారు. ముందు లక్ష్మణుడు నడవగా సీత మధ్యలో, వెనుక రామయ్య నడుస్తూ ఉన్నారు. కొంత దూరం నడిచిన తర్వాత భరద్వాజ ఆశ్రమం చేరారు. ఆ భరద్వాజునికి తన గురించి తెలియజేశాడు సీతారాముడు.
ఆ ముని ఆజ్ఞతో చిత్రకూట పర్వతం చేరి అక్కడ ఒక గృహాన్ని నిర్మించారు ఆ సోదరులు ఇద్దరు. అక్కడ ఉన్న రోజుల్లోనే సోదరుడు భరతుడు రాక అతని ద్వారా తండ్రి మరణము తర్వాత తన పాదుకలు భరతుడు తీసుకుని వెళ్తూ, నీవు అయోధ్య వచ్చే వరకు అయోధ్య సింహాసనంపై నీ ఈ పాదుకలను ఉంచి నేను నిమిత్తమాత్రంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉంటానని భక్తితో చెప్పి వెళ్ళాడు. తర్వాత ఆ సీతారాములు ఆ ప్రదేశం వదిలి అత్రిముని ఆశ్రమము చేరారు. తమ సొంత బిడ్డల్లా ఆహ్వానించారు ఆ వృద్ధ దంపతులు. ఆ సీతారాములను ఆతిథ్యం ఇచ్చి కుశల ప్రశ్నలు వేశారు. ఇక ఆ మహా ఋషి భార్య అనసూయమ్మ సీతమ్మను చేర పిలిచి కూర్చుండబెట్టుకుని సీతమ్మ ఆ వృద్ధ తాపసికి నమస్కరించి పాదాభివందనం చేసిన తరువాత ధర్మానికి అంకితురాలైన ధన్యురాలు ఆ యశస్వి సీతను చూసి, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగలిగా ఉండాలి, భర్తను అనుసరించి ఆయన అడుగుజాడల్లో నడిచి ఈ ఘోరమైన అడవులకు వచ్చిన నిన్ను అభినందించాలి. ఇక కట్టుకున్న భర్త సంస్కారం లేనివాడు, లేక పనికి మాలిన వాడైనా, లేక సంపాదన హీనుడైనా ఉదాత్తమైన స్త్రీ ఆ భర్తను కించపరచక ఆయనతోనే జీవించాలి. భర్తకు మించిన దైవం లేడు. ఒక స్నేహితుడిగా తను ఏరి కోరిన తన భర్త ఆ కోరిక తీరుస్తాడు అని భావించి జీవించాలి. అంతేగాని భర్తకి ఇష్టం కాని పనులు చేస్తూ భర్త మీద అధికారం చేస్తూ నలుగురి ఎదురు తన భర్తను చులకనగా మాట్లాడిన స్త్రీ ఒక రాక్షసితో సమానం. తన పుట్టింటి 6 తరాల వారిని నరకద్వారం వైపు చూపించినట్లే. ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి నీవు నీ జన్మ వృత్తాంతం తెలియజేస్తావని నా విన్నపం. నీవు దీర్ఘ సుమంగలిగా వర్ధిల్లు అని అనసూయమ్మ దీవించింది. ఇక సీతమ్మ తను పుట్టుక, తన వివాహం గురించి, తన పుట్టింటి గౌరవం గురించి ఆ వృద్ధ అనసూయమ్మకు వినయంగా వివరించగా, కారణ జన్మురాలు ఆ లక్ష్మీదేవి ఈనాడు సీతగా పుట్టిందని తన భర్త ద్వారా తెలుసుకున్న ఆ అనసూయమ్మ ఆ సీత వినయ విధేయతలకు మెచ్చి, ప్రియమైన సీత, నా తపస్సు వల్ల లభించిన పుణ్యఫలాన్ని వినియోగించి నీకొక వరం ఇవ్వాలనుకుంటున్నాను, నీకేమి కావాలో కోరుకో అని అనగా, ఆ సీతమ్మ మీ దర్శనమే మాకు ఒక మహావరము, ఇంకా నాకేమీ వలదు అనగా, అయినా ఆ అనసూయమ్మ సంతోషంగా సీతమ్మకు ఎన్నటికీ వాడిపోని ఒక దివ్యమైన పుష్పాన్ని, ఎన్నడూ చెరగని దివ్య వస్త్ర ఆభరణాలను, అలంకరణ వస్తువులను ప్రేమతో ఇచ్చింది. ఇక తర్వాత సోదరుడు లక్ష్మణునితో భార్య సమేతంగా రామయ్య దండకారణ్యం చేరుకోగా కొంత దూరం నడిచినాక ఒక విరధుడు అనే పేరు కలిగిన రాక్షసుడు వారికి కనిపించాడు. సీతను చూసి, ఆమె అందచందాలను చూసి కామంతో ఉన్న ఆ రాక్షసుడు ఆ పిల్లని నాకు అప్పచెప్పి మీరిరువురు ప్రాణాలతో వెళ్ళండి అనగా, లక్ష్మణుడు కోపంగా తన తల్లి లాంటి వదినను అలా రాక్షసుడు మాట్లాడగా అతనికి తన శరములతో ఖండించగా వాడు మరలా బ్రతికాడు. ఇక రామయ్య వాణ్ణి రెండు చేతులు నరికి లక్ష్మణుని సహాయంతో వాణ్ణి ఒక గోతిలో పూడ్చగా వాడు ఒక శాపం మూలకంగా ఇలా రాక్షసుడుగా పుట్టాడు అని రామయ్యకి తెలిసి రాముని స్పర్శతో శాప విమోచనం జరిగి స్వర్గలోకం చేరుకున్నాడు ఆ రాక్షసుడు. తర్వాత అగస్త్యముని ఆశ్రమం చేరారు. ఆయనకు భక్తితో సేవించి కొన్ని ఋషుల చరిత్రలు తెలుసుకుని ఆయన అనుమతితో గోదావరి తీరాన్ని చేరి అక్కడ ఒక ఆశ్రమం వేసుకుని జీవిస్తూ ఉండగా ఒకరోజు శూర్పణఖ అనే రాక్షసి ఆ పరిసరాలకు వచ్చి ఆ అందాల రాముణ్ణి అందానికి అతనిపై రాని కోరిక వచ్చి ఒక అందమైన యువతిగా మారి. ఇక మూడవ భాగం రేపు తెలియజేస్తాను.